Hi friends, wish you happy new year to all. నేను చెప్పేది ఏంటంటే, ఈయన మా తండ్రి గారు. మా తండ్రి గారు ఈ హ్యాపీ న్యూ ఇయర్ రోజున నాకు నేర్పించే పాఠం ఏంటంటే, మనుషులు ప్రతి వాళ్ళు ఉంటారు, కానీ పక్షులు వాటికి హ్యాపీ న్యూ ఇయర్ అన్నది ఉండదు. వాటి గురించి మనం ఆలోచించాలని చెప్పి పాతది ఏదైతే ఉన్నదో అయిపోయింది, కొత్తది పిచ్చికి గుళ్ళు అంటారు వీటిని. ఇదేంటంటే ఇది ఈశాన్య మూలం ఉండడం అని అదృష్టం అంటారు, కాదు లక్ష్మీదేవి అంటారు, ఏదైనా అని. కానీ మనం ఒకటే మంచి మంచి ఉద్దేశం ఏంటంటే పక్షుల గురించి కూడా మనం ఆలోచించాలి కదండి. ఎప్పుడైతే పక్షులు తగ్గిపోతున్నాయో, జనాభా తగ్గిపోతుందో, అది ఎంత డిఫికల్ట్ అంటే చిన్న చిన్న మిడతలు ఏదైతే ఆహారం అదంతా మనం మన స్వార్థం గురించి మనం వాడేస్తున్నాం, కానీ ఎప్పుడూ మనం ఎదుటోళ్ళ గురించి ఆలోచించం ఫ్రెండ్స్. అదే కాకుండా ఈ రోజున మనం వేర్ is the sparrow అన్న కాన్సెప్ట్ కూడా వచ్చింది, ఎన్విరాన్మెంటల్ కాన్సెప్ట్ అన్నమాట. It is very difficult to find a sparrow. వాటి గురించి మీరు కూడా ఇలాంటి అరేంజ్మెంట్స్ ఏమైనా చేస్తే మనం మనల్నే కాదు అంతరించిపోయే పక్షులను కూడా రక్షించగలం ఫ్రెండ్స్.
ఫోన్లో